హాయ్ అండి, welcome to our channel Indraprastha. ఇంటిని అందంగా తీర్చిదిద్దడం కోసం మా Indraprastha ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మన వీడియోలో చాలా సింపుల్ మెథడ్ అండి. మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వస్తున్నారు అన్నప్పుడు మనం కంగారు పడిపోతుంటాము. ఎందుకంటే వాళ్ళు వచ్చి ఎక్కడ షింకులో చేతులు కడుగుతారో అని కంగారు పడుతుంటాము. ఎందుకంటే ఆ షింకులు గ్రానైట్ షింకులు కానీ సిరామిక్ కానీ తెల్లగా లేవ అంటే గార పట్టేసి ఉన్నాయి అనుకోండి, చూడటానికి అంత బాగుండదు కాబట్టి మనము టెన్షన్ పడుతుంటాము. అలా వాళ్ళు వచ్చినప్పుడు మనం కంగారు పడకుండా జస్ట్ వన్ మినిట్లో ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవచ్చో చూపిస్తాను. ఈ ఎక్కువ మంది స్టీల్ షింకులు వాడుతుంటారు, వాళ్ళైనా వాళ్ళకైనా కానీ ఈ వీడియో ఉపయోగపడుతుందండి. ఇంకా గ్రానైట్ షింకులకైతే చెప్పే పని లేదు. ఇదిగోండి, ఈ వాటర్ అంతా కూడా మనకి ఇలా పట్టేస్తాయి అన్నమాట. ఉప్పు పట్టినట్టు గట్టిగా అయిపోతుంది, అది రాదు మనకి. మనము ఏ పీస్ తోటి కడిగినా కానీ అది జస్ట్ అప్పటి వరకు కొంచెం పోతుంది, దానికి కూడా ఎక్కువ టైం పడుతుంది. అలా కాకుండా జస్ట్ సింపుల్గా ఒక్క నిమిషంలో గ్రానైట్ అనేది నల్లగా వస్తుంది. ఈ హార్పిక్ వేసి కడగండి. హార్పిక్ అందరిళ్లలో ఉంటుంది కదా, మనము కంగారు పడకుండా ఎవరైనా వస్తుంటే అమ్మో క్లీన్ చేసుకోవాలి అని ఎక్కువ టైం కేటాయిస్తుంటాము. అలా కాకుండా జస్ట్ ఈ హార్పిక్ వేసేసి మనము క్లీన్ చేసేసుకోవడమే చాలా ఈజీ మెథడ్ అనమాట. ఇలాంటి హ్యాండ్ స్క్రబ్బర్ ఒకటి ఉంటే చూడండి, లేకపోతే చేతులు గ్లౌజ్ వేసుకొని స్టీల్ పీస్ తోటైనా రుద్దేయొచ్చండి. ఇంకా కాదు అనుకుంటే మనది పాతది ఏదన్నా బట్టల బ్రష్ ఉంటుంది కదా, బట్టలు వాడే అంటే ఉతకడానికి వాడే బ్రష్ ఉంటుంది కదా, ఆ బ్రష్కైనా కానీ ఈ పీసు స్టీల్ పీస్ అనేది పెట్టేసి మన చేతులకు అంటుకోకుండా ఇలా రుద్దేసామనుకోండి, జస్ట్ ఒక్కసారి వేసేసి మొత్తము అలా రుద్దుతూ వచ్చామంటే వన్ మినిట్లో షింక్ అనేది ఎంత తెల్లగా కానీ గార పట్టేసి ఉండా కానీ మనకి నల్లగా అయితే వచ్చేస్తుంది, ఆ గారంతా కూడా పోతుంది. గ్రానైట్ షింకులకైతే చాలా యూజ్ అనమాట ఇది. ఒకసారి ట్రై చేయండి. మనకి అందరికీ ఐడియా ఉంటుందండి, ఈ గ్రానైట్లు ఇలా తెల్లగా అయిపోతుంటాయి, ఎవరన్నా వస్తే అప్పటికప్పుడు ఎంత కష్టపడుతుంటామో ఆడవాళ్ళందరికీ కూడా ఈ పెయిన్ అనేది తెలుసండి. నేను అందుకే వాళ్ళందరికీ ఈజీ చేయడం కోసం ఈ టిప్ అయితే చూపిస్తున్నాను. చాలా యూస్ఫుల్ అనమాట. మనకి గ్రానైట్లు కానీ బయట షింకులు కానీ ఎక్కడ అయినా కానీ సిరామిక్ ఏవైనా కానీ ఈ హార్పిక్ తోటి అయితే క్లీన్ చేసేసుకోవచ్చు. ఇదిగోండి, వేసేసి ఒకసారి మొత్తం రుద్దేస్తున్నాను. రుద్దేసి తర్వాత వాటర్ తోటి క్లీన్ చేసేసుకోవడమేను. ఎక్కువసేపు కూడా పట్టదు. ఇంకా వేరే నిమ్మకాయ కానీ ఉప్పు బేకింగ్ సోడా ఏమీ అవసరం లేదు, జస్ట్ హార్పిక్ తోటి వేసేసుకోవచ్చు. ఇది స్మెల్ పడదు అనుకుంటే ఎవరైనా ఒక మాస్క్ పెట్టుకొని క్లీన్ చేసేసుకోవచ్చండి. చాలా ఈజీ మెథడు, మీ అందరికీ యూజ్ అయింది అనుకుంటున్నాను. ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇంకా అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇదిగోండి, ఒకసారి వాటర్ తోటి కొట్టేసి మొత్తం తర్వాత వైపర్ తోటి క్లీన్ చేస్తున్నాను అనమాట. ఈ వాటర్ అన్నీ ఒక పక్కకు వేస్తున్నాను.
ఇందాక ఉండ తెలుపు అయితే లేదండి, మొత్తం పోయింది, నీట్గా ఉందనమాట. ఇలా ఉంటే ఎవరు అంటే మనకి అప్పుడప్పుడు ఫోన్ చేసి మేము వస్తున్నాం అన్నా కానీ మనకు అస్సలు కంగారు ఉండదు. అలాగే మనకి చూడటానికి కూడా చాలా నీట్గా ఉంటుంది. ఇంకా ఇక్కడైతే డైనింగ్ టేబుల్ దగ్గర హ్యాండ్ వాష్ చేసుకుంటుంటారు కదా, ఈ షింకులు కూడా మనకి ఇలా సాల్ట్ వాటర్ వాడే వాళ్ళకైతే ఈ ఉప్పు అనేది పడుతూ ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ మంది బోర్ వాటరు ఇవి వాడుతుంటారు కదా, మున్సిపల్ వాటర్ వాడే వాళ్ళకైతే ఎంత ఉప్పు అయితే పట్టదు. ట్యాపులు కానీ షింకులు కానీ అంత తెల్లగా అయితే రావండి, ఉప్పు పట్టడం కానీ అట్లా ఉండదు. బోర్ వాటరు గ్రౌండ్ వాటర్ వాడే వాళ్ళకైతే మాత్రం ఈ ప్రాబ్లం ఎక్కువ ఉంటుంది. అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ వీడియో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. వీక్లీ వన్స్ చేసుకున్నా కానీ మనకు అస్సలు టెన్షన్ ఉండదండి. వీక్లీ టూ వీక్స్కి ఒకసారి జస్ట్ వన్ ఆర్ టూ మినిట్సేనమాట ఒక్కొక్కటి. ఈ స్క్రబ్బర్ ఒకటి తెచ్చిపెట్టుకున్నామంటే జస్ట్ అలా వేసేసుకొని మనము వన్ మినిట్లో ఈ క్లీన్ అనేది చేసుకోవచ్చు. ఇంకా అవి తెల్లగా అలా పట్టున్నప్పుడు ఏంటంటే చిన్న చిన్న పురుగులు కూడా వస్తుంటాయి. ఇంకా షింకు కూడా క్లీన్గా ఉన్నట్టు అనిపిస్తుంది మనకి. ఎంత నీట్గా పెట్టుకుందాం అనుకున్నా కానీ చూడటానికైతే అస్సలు బాగుండదు కదా. దానికోసం ఇట్లాంటి క్లీన్ చేసుకున్నామంటే మనకి ఆ చిన్న చిన్న పురుగులు అనేవి కూడా రావు, ఇంకా చూడటానికి కూడా నీట్గా ఉంటుంది. ఇదిగోండి మొత్తం రుద్దేసి ట్యాప్తో సహా నేను ఒకసారి వాటర్ తోటి క్లీన్ చేశాను, నీట్గా పోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియోని షేర్ చేయటం మర్చిపోవద్దు. ఈ వీడియో మీ అందరికీ ఎలా ఉపయోగపడింది అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా మీరు ఎలాంటి కెమికల్స్ తోటి అంటే ఏ ఏ ఐటమ్స్ తోటి షింకులు క్లీన్ చేస్తారు అనేది కూడా నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో నేను అది కూడా ట్రై చేసి చూస్తాను. ఇదిగోండి మొత్తం అయితే నీట్గా పోయాయి. చూడటానికి చాలా కొత్తగా ఉందండి. ఇప్పుడు ఎవరు వస్తున్నారన్నా కానీ మనకి అస్సలు టెన్షన్ అవసరం లేదు. Thanks for watching my videos.